రే రాజేష్, నువ్వే గెలవాలి. రాజేష్ గెలవాలి, రాజేష్ గెలవాలి, రాజేష్ గెలవాలి. Come on Rajesh, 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 Rajesh.
ఏంట్రా?
ఇదిగోరా తీసుకో.
హాయ్ గాయ్స్,
సీనియర్ బాబు వస్తున్నాడు రా.
నా డబ్బులు మాత్రం దొబ్బలేవులే.
వద్దు సీనియర్, ఓడిపోతావు.
నేనేం ఓడిపోను జూనియర్.
కమాన్ చేద్దాం రా.
ఓకేనా?
రాజేష్ గెలవాలి, రాజేష్ గెలవాలి, రాజేష్ గెలవాలి,
సీనియర్ బాబు, సీనియర్ బాబు, సీనియర్ బాబు గెలవాలి, సీనియర్ బాబు, సీనియర్ బాబు గెలవాలి, సీనియర్ బాబు సీనియర్ బాబు గెలవాలి, సీనియర్ బాబు గెలవాలి, సీనియర్ బాబు.
రాజేష్, కమాన్ రాజేష్,
చెప్పాను కదా సీనియర్ ఓడిపోతావని.
ఇప్పుడు ఓడిపోయాను, తర్వాత నేనే గెలుస్తాను.
డబ్బులు ఇచ్చి దొబ్బే.
గెలిచిన డబ్బంతా.
ఏ మిస్టర్ బండాపు, ఎవరా పిల్లలు?
ఏం కావాలి? వాళ్ళు మా పిల్లలే. ఏంది?
కాదు, నాకు డౌట్ వస్తుంది. బండాపు.
ఏయ్ వీళ్ళది ఏంట్రా? ఆపుకుని పోనీ. ఏయ్ అరవకుండా ఊరికే కూర్చోండి, లేకపోతే కాల్చి చంపేస్తా. ఏయ్ అరవకుండా గమ్మున కూర్చో.
చెప్పేది నీ కదా, దిగు.
ఏ దిగరా, దిగు దిగు.
మా పిల్లలంటే ఏంట్రా డౌట్ నీకు? ఏయ్ కాల్స్తా, చంపేస్తా.
కాలుస్తావా? అయితే కాల్చు.
రాజేష్, నీకేం కాలేదు కదా?
కుమ్మేశాను రా.
ఇదిగోండి బిల్ తీసుకోండి.
ఫోన్ మర్చిపోయారంటే. హలో హలో భయ్యా,
షిట్, ఫోన్ మర్చిపోయాను. ఇప్పుడు ఎలా?
ఓ హలో బ్రదర్, ఒక నిమిషం మీ ఫోన్ ఇస్తారా?
చెప్పండి.
ఒక కాల్ చేసుకొని ఇస్తాను.
తీసుకోండి.
Hello brother.
Hello.
ఆ మొబైల్ నాదే.
Okay okay.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను బాచుపల్లి హీరో హోండా షోరూంలో ఉన్నానండి.
అక్కడే ఉండండి, అక్కడికే వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను. On the way.
Okay,
Thanks bro. Thank you brother.
Welcome.
మీరేనా?
నేనే.
చాలా thanks brother. Mobile miss అయితే లైఫ్లో అన్నీ మిస్ అయినట్టే.
చూస్తుంటేనే అర్థమవుతుంది అన్నయ్య, అందులో చాలా ఫొటోస్ ఉన్నాయి. ఏంటి లవ్వా?
లవ్ అంటే అలాంటిదే. అన్నట్టు మీ పేరేంటి?
Rajesh.
Hi Vinay, very nice, thank you.
Vinay.
ఇప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే.
పదాల బయటికి వెళ్దాం. ఎంజాయ్ చేయలేం. Don't worry, మే హూనా. పద.
వీడి ఫోటో చూడండి. ఏ క్వాలిఫికేషన్ లేని వీడు నా చెల్లిని ప్రేమిస్తున్నాడు. వీడు గాయత్రి హిల్స్ రోడ్లో కనిపిస్తాడు. ఎక్కడ కనబడినా వీడు కాలు చేతులు తీసేయండి. ఎంత డబ్బైనా నేను ఇస్తాను.
వాడి కాల్ తీసేస్తే మీ దగ్గరికి వస్తాం. పదండ్రా.
రేయ్, ఎవర్రా మీరు? ఎందుకు నా కారు ఆపారు?
నిన్ను కుమ్మేద్దామని.
నన్నెందుకు కుమ్ముదాం అనుకుంటున్నారు?
నువ్వు దీపక్ చెల్లెల్ని ప్రేమించకూడదు అంతే.
ఓ, ప్రేమిస్తే
కాళ్ళు చేతులు తీసేస్తాం.
ఓ, ప్రేమిస్తే కాళ్ళు చేతులు తీసేస్తారా? రండి.
మిస్టర్ వెంకటేష్, నీకు ఉత్తమ పోలీసుగా అవార్డు వచ్చింది.
Thank you sir.
Congratulation.
Congratulations mister Venkatesh.
Thank you sir.
Congrats.
Thank you sir.
అంతేకాదు, మీకు త్వరలో ఎస్ఐగా ప్రమోషన్ ఇస్తున్నాం.
Thank you sir.
మేం చెప్పేదానికంటే హోమ్ మినిస్టర్ గారు చెప్తే బాగుంటుందని పిలిచాం.
Thank you sir.
Mister Venkatesh, నిజాయితీలో నిన్నే ఆదర్శంగా తీసుకుని డ్యూటీ చేస్తున్నాను.
Thank you sir. ఒక కానిస్టేబుల్ని డిపార్ట్మెంట్, ప్రభుత్వం ఇంతగా గౌరవించడం నా అదృష్టం సార్.
Hello daddy.
ఏమైందిరా చెప్పు.
మన ఆఫీస్లో పనిచేస్తున్న అమ్మాయిని నేను రేప్ చేశాను. ఆమె సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. పోలీసులు నా కోసం వెతుకుతున్నారు. మీరు ఎలాగైనా హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి నన్ను సేవ్ చేయండి daddy, please daddy.
Hello.
Hello, ఎవరండి?
D G P గారా? నేను హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నాను. దీపక్ అనే కుర్రవాడిని అరెస్ట్ చేయడానికి వెళితే అతను పారిపోయాడు కదూ?
అవును సార్.
అతను వదిలేయండి, కేసు వేరే వాళ్ళ మీదకి డైవర్ట్ చేయండి.
కష్టం సార్ అలాగా.
నేను మినిస్టర్గా చెప్తున్నాను, చెప్పినట్టు చేయండి.
అలాగే సార్.
Okay bye.
చూడు, నువ్వు మీ నాన్న నా మీదకి రౌడీల్ని పంపించారు. ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడాను కానీ వేరే ఉద్దేశం ఏమి లేదు. ఆ రౌడీలు మీ సిస్టర్ని ఏమైనా చేసుంటే నీ ఫ్యామిలీ పరువు పోయేది. అన్నట్టు నీకు పరువు కూడా లేదుగా. మీ ఆఫీస్లో పనిచేసే ప్రియా అనే అమ్మాయిని నువ్వు రేప్ చేశావు. ఆ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అది నాకు తెలుసు. ఇలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న నీ చెల్లెల్ని ఎవ్వడూ ప్రేమించడు, ఎవ్వడూ పెళ్లి చేసుకోడు. ఇలా చేస్తే తొందరలో నువ్వు పోతావు. ఊరికి ఎందుకురా నువ్వు నీ డాడీ నోరేసుకుని ఎగురుతున్నారు?
Good morning sir.
Morning. Work బాగా జరుగుతుందా? ప్రియా, నువ్వు ఒకసారి నా క్యాబిన్కి రా.
అలాగే sir. Good evening sir.
Good evening. ఏంటి ఇలా వచ్చావు?
మీ సైన్ కావాలి సార్.
ఇవ్వు. నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా? Sexy figure, back అదిరింది.
అయ్యో, సర్వర్ డౌన్ అయిందా?
ప్రియా, నేను ఊరు వెళ్తున్నాను, నీకేమైనా డబ్బు కావాలా?
ఏం అక్కర్లేదండి.
సరే వెళ్ళొస్తాను.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
సరే రా వెళ్దాం. ఏంటి?
మా ఆఫీసులో మా బాసు నన్ను క్యాబిన్లో పిలిచి డబల్ మీనింగ్గా మాట్లాడుతున్నాడు.
సార్ దీపక్ గారు.
ఏంటి?
బాగున్నారా?
బాగున్నాను. మీ ఆవిడ్ని చూడడానికి వచ్చావా?
లేదు సార్, మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఏంటో చెప్పు.
మా ఆవిడ డబుల్ మీనింగ్ డైలాగులతో వేధిస్తున్నారంట, మీకు ఇదేమైనా న్యాయమా?
మీ ఆవిడికి నేనంటే ఇష్టం, ముందు అది తెలుసుకో.
అబద్ధాలు చెప్పకండి సార్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, జాగ్రత్త.
మేడం గారు, ఎండి సార్ రమ్మంటున్నారు.
అలాగే వస్తున్నాను సార్. పిలిచారంట.
ఏంటి మీ ఆయనకి చెప్పావా? మీ ఆయన ఏదో పోటుగాడులో వచ్చి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు.
అయినా నేను ఫస్టే ఏదో చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు చేస్తా.
ఏంటిది ఏంటిది? వదలండి వదలండి.
ఎక్కడికి పోలేవు, రూమ్ లాక్ చేస్తా.
వదలండి వదలండి
దీపక్.
డాడీ చెప్పండి. డాడీ మిమ్మల్నే.
ఎవరో మన అమ్మాయి చుట్టూ తిరుగుతున్నారు. మన అమ్మాయి కూడా వాడిని ప్రేమిస్తున్నట్టుంది.
ఎవడు వాడు?
ఇదిగో వాడే వీడు.
వీడు ఎక్కడుంటాడు?
ఈ పరిసర ప్రాంతాల్లో పార్క్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
రాజేష్ అంటే నువ్వేనా?
అవును నేనే.
ఏంటి హారిక వెనుక పడుతున్నావు? నేను ఎవరో తెలుసా? మా డాడీ అవినాష్ గురించి నీకు తెలుసా? మా చెల్లి వెంట పడద్దు.
రా, ఇది నాకు సంబంధించిన మ్యాటర్.
ఏంటి గొడవ? చలో చలో.
హలో నరసింహ, ఒకని ఫోటో నీకు వాట్సాప్ చేస్తాను, వాడిని లేపేయాలి. నీకు భారీ సుపారీ ఇస్తాను.
ఏరా రౌండింగ్ అయిపోయిందా? మీరెవరో నాకు తెలియదు, నన్నెందుకు ఆపారు?
నువ్వు అమ్మాయిని లవ్ చేయడం మానేయ్, లేదంటే చచ్చిపోతావు.
అసలు ఈ అమ్మాయికి మీరేమవుతారా? ఎవరో డబ్బేస్తే నన్ను కొట్టడానికి వచ్చారా? కానీ నేను మిమ్మల్ని టచ్ చేస్తా. కానీ మొదటి దెబ్బ తినేవాడు ఇక్కడే అర లీటర్ రక్తం కారి చస్తాడు. రండ్రా చూద్దాం.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే. ఏంటి వీరన్న ఇలా వచ్చావు?
నా భార్య నా మాట వినకుండా నన్ను హింస పెడుతుందన్నా.
ఏమైంది?
టయానికి ఇంటికి రావట్లేదన్నా.
టార్చర్ పెడుతుందన్నా.
ఎందుకు లేటుగా వస్తున్నావు వీరయ్య?
లేట్ అవర్స్లో కూడా ఓటీ చేస్తున్నానన్నా, అనుమానం పడుతుంది.
భార్యాభర్తలు విడిపోతే సమాజంలో వాల్యూ ఉండదు. కలిసి ఉండండి, ఇద్దరు కలిసి హాయిగా కాపురం చేసుకోండి.
ఓకే అన్నా,
అలాగే అన్నా.
నమస్తే.
వెళ్ళొస్తాను.
వద్దమ్మా, కాళ్ళ మీద పడొద్దమ్మా, హాయిగా ఉండండి.
రైట్, ఇప్పుడు ఏం చేయొద్దు, తర్వాత ఆలోచించేద్దాం.
నేను అతన్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ అన్నయ్య, నువ్వు అడ్డుపడి ప్రాబ్లం చేయకు.
చూడమ్మా మధు, మనం చాలా డబ్బున్నోళ్ళు. ఆ వినయ్ మన లెవెల్కి సరిపోడు. మన రేంజ్ తగిన వాడిని ఎన్నుకోవాలి.
నో డాడీ, మీరెన్నైనా చెప్పండి, మనసున్నవాడు వినయ్. నేనే అతన్ని కావాలనుకున్నాను. Please daddy, cooperate me.
రే రారా, ఆలోచిద్దాం. అమ్మాయి చెప్పింది విందాం.
అన్ని పనులు బానే చేయగలుగుతున్నాను, కానీ మధు విషయంలోనే అన్నీ రివర్స్ అవుతున్నాయి. అవినాష్ ఇద్దరు కూతుళ్ళు మంచివాళ్ళు, ఆ బాబు కొడుకులే నీచులు. వాళ్ళ క్యారెక్టర్స్ అస్సలు అర్థం కావట్లేదు.
అన్నా, ఏదైనా వెయిట్ చేస్తే అన్నీ సెట్ అవుతాయి. వాళ్ళ అన్నయ్య త్వరలో జైలుకెళ్ళే అవకాశం ఉంది. మనం వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకుంటాం, సింపుల్.
మంచి పాయింట్. వాడు జైలుకెళ్ళేదాకా ఆగాలా?
అది తప్పదు మరి.
Hi daddy.
Hi రా, కూర్చో.
పర్లేదు డాడీ, చెప్పండి చెప్పండి డాడీ.
ఏం పర్లేదురా, కూర్చో. అమ్మాయి వాడితోనే ఉంటానంటుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి.
లేదంటే
వాడిని కనిపించకుండా ఇటో పంపించేయాలి. సినిమాలో సీన్ లాగా వాడిని నువ్వే వేసేయాలి.
వాణ్ణి లేపేస్తా. వాడు నన్ను, మన కంపెనీ, మిమ్మల్ని కూడా అవమానించాడు. ఆఫీస్లో నన్ను అవమానించాడు. వాణ్ణి భూమి మీద లేకుండా చేస్తా.
ఏంటి సార్ చాలా రోజులకు పిలిచారు?
నాకు చిన్న ప్రాబ్లం వచ్చిందయ్యా.
హోమ్ మినిస్టర్, మీకే సమస్య అయినా చెప్పండి.
డీజీపీ గారు, కొద్దిగా పర్సనల్గా మాట్లాడాలి, పది నిమిషాలు బయటకు వెళ్తారా?
అలాగే సార్.
నువ్వు నా బినామీగా ఉండాలి. ఊరు బయట వంద ఎకరాలు కబ్జా చేసేయి. అప్పుడు నీ మీద పోలీసులు కేసు పెడతారు. నేను వాటిని మాఫీ చేసి ఆ భూమి నీదే అంటాను.
అర్థమైంది సార్. ఆ భూమిని ప్లాట్లుగా వేసి అమ్మాలంటారు. ఆ డబ్బులో ఇరవై పర్సెంట్ నాది, ఎనభై పర్సెంట్ మీది అంటారు.
వాడు కారు వచ్చే టైం అయింది. దిగ్గానే వాడిని.
ఎవరండి మీరు? కారు ఇక్కడ ఆపారేంటి?
సార్, కార్ స్టార్ట్ అవ్వట్లేదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
నాకు కార్ రిపేర్ గురించి తెలియదు కానీ ఇగ్నిషన్తో స్టార్ట్ చేసి చూస్తాను ఒకసారి.
రండి సార్.
అంతా ఓకే. ఓకే.
స్వామి ఇలా రా.
వస్తున్నా సార్. చెప్పండి సార్.
వీడైపోయాడు, తీసి పొదల్లో పారేద్దాం.
పట్టుకోండి. ఎంత బరువున్నాడు సార్ వీడు, పాపాత్ముడు.
డాడీ.
ఏంటోనమ్మా, నాకేం అర్థం అవ్వట్లేదు. పోలీసులకు ఫోన్ చేశానమ్మా, వస్తారు. నమస్తే సార్.
నమస్తే. ఏంటి, ఎలా జరిగింది?
నాకే అంతుపట్టలేదు సార్, అది ఎలా జరిగిందో ఏంటో.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకెవరి మీద అనుమానం లేదు సార్, మాకేం అర్థం కావట్లేదు.
మేము ఎంక్వైరీ చేసి అన్ని విషయాలు కనుక్కుంటాం. పదండి వెళ్దాం.
అన్నయ్య గుర్తొస్తున్నాడు.
నేనెవరిని వేధించలేదు, నాకెవరు శత్రువులు లేరు. మీరు వెళ్ళి ధైర్యంగా నిద్రపోండి.
నేను చూస్తాను.
ఆ రండి కూర్చోండి.
కూర్చోండి.
Hi sir.
ఎందుకు వచ్చారు? ముందు బయటికి వెళ్ళండి. మీరు రావడం నాకు ఇష్టం లేదు. మా అబ్బాయి చనిపోయినప్పుడు మీ మీదే నాకు అనుమానం, కానీ పోలీసులు చెప్పలేదు. నువ్వు మా ఇంటికి రావద్దు, మళ్ళీ వస్తే నేను సూసైడ్ చేసుకుంటాను.
అలా అనకండి అంకుల్. మధు, నేను ఇక నిన్ను కలవలేను. మీ అన్నయ్యని చంపిన వాణ్ణి నేను పట్టుకుంటాను. వాడు తొందరలోనే నా చేతికి చిక్కుతాడు.
రండన్నయ్య వెళ్దాం.
వినయ్ ఆగు వినయ్.
ఆ శాడిస్ట్ వచ్చినట్టున్నాడు. వాడిని గన్ తీసుకుని షూట్ చేసి పారేస్తా. ఈ రోజు నా చేతిలో చచ్చాడు వీడు. ఎవరు?
నీకు సమాధానం చెప్పను. దమ్ముంటే డోర్ తీరా, వన్ మినిట్ లో చంపేస్తాను.
నన్ను చంపాలనుకుంటున్నావు? ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తాను. హలో డీసీపీ గారు, నా కోసం ఆ శాడిస్ట్ గారు వచ్చారు సార్. తొందరగా రండి, నా ప్రాణాలు కాపాడండి సార్.
సార్ నమస్తే.
నమస్కారం అవినాష్ గారు.
నిన్న రాత్రి ఆ శాడిస్ట్ గారు మా ఇంటికి వచ్చారు సార్, నన్ను చంపేద్దామని.
మీరేం భయపడకండి, ప్రతిరోజు మీ ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటుంది. ఏ సమస్య ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేయండి.
Thank you sir.
మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను. డీజీపీ గారు బాగున్నారా? నమస్కారం సార్.
రండి బస్తీ గోపాల్ గారు, నిజమైన ప్రజాసేవకుడు మీరే. ఈ గోపాల్ పేరుకే దాదా గాని మంచి ప్రజాసేవకుడు సార్. ఆ చెప్పు గోపాల్, ఏంటి ఇన్ఫర్మేషన్ ఏం తెచ్చావు?
హోమ్ మినిస్టర్ రామచంద్ర గారు, డీజీపీ వెంకటస్వామి పాత్ర కూడా ఉంది సార్. వంద ఎకరాలు ఆక్రమించమన్నారు. నన్ను బినామీగా పెట్టి ట్వంటీ పర్సెంట్ నాకు ఇస్తామన్నారు సార్. తర్వాత నా మీద కేసు పెడతామన్నారు. కేసు నా ఫేవర్గా చేస్తామన్నారు. అప్పుడు ఆస్తంతా నాదవుతుంది.
గోపాల్, నువ్వు చెప్పింది చేస్తా. అతన్ని సీఎంకు చెప్పి సస్పెండ్ చేయిస్తా. ఆ మినిస్టర్ పదవి పోయేలా చేయిస్తాను. మీరు వెళ్ళరండి.
అలాగే వెళ్ళొస్తాను సార్.
ఆ డీజీపీ మీద చర్య తీసుకోండి.
అలాగే సార్.
అన్నా, కంగ్రాచులేషన్స్.
Thank you.
ప్రభుత్వం మీకు అవార్డు ప్రకటించింది. అవినీతి పనులు పోలీసులకు పట్టించినందుకు సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరిగిపోయాయి.
మీ అందరి సహకారంతోనే ఇది సాధ్యమైంది.
Thank you sir.
Thank you గోపాలన్న. ఇలాంటి అవార్డులు ఎన్నో రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నా.
ఈ ఆనంద సమయంలో మెగాస్టార్ డైలాగ్ చెప్పు.
మెగాస్టార్ వద్దు, ఓల్డ్ అయిపోయింది. ఈసారి గోల్డ్ స్టార్ బాలయ్య బాబు డైలాగ్ చెప్పరా?
రే, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవటానికి నేనేమన్నా ఓటర్ని అనుకున్నావా? షూటర్ని కాల్చిపడేస్తా నాయాలా.